Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం శ్రీరాంపురం తండాలో టిడిపి నాయకులపై వైసీపీ నాయకులు దాడి. టిడిపికి చెందిన మాజీ సర్పంచ్ పాతలావత్ అంజి నాయకుపై అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు కేతావత్ అంజి నాయకు, గోవింద నాయకులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘర్షణలో వైసీపీ నాయకులు కేతావత్ అంజి నాయకు, గోవింద నాయకు పదునైన ఆయుధాలతో టిడిపి నాయకుడైన మాజీ సర్పంచ్ పాతలావత్ అంజి నాయకుపై దాడి చేసి గాయపరిచారు. క్షతగాత్రుల్ని మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వెనక్కి జరుగు మలయాళం.